Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక స్వీట్ రెసిపీ అనమాట. పండగలు వస్తున్నాయి కదండి, పండగలు అంటే మనకు గుర్తొచ్చేది స్వీటే అనమాట. అలాంటి స్వీట్ రెసిపీని ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. వీటిని గవ్వలనైనా అనొచ్చు, లేదనుకోండి కాజాలు అని అనేవాళ్ళం అనమాట. మా చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువగా చేస్తూ ఉండేవారనమాట. చాలా ఇష్టం మా ఇంట్లో అందరికీ కూడాను. చాలా టేస్టీగా ఉంటాయి, తింటుంటే ఆ ఫ్లేవరే వేరనమాట. తింటుంటే ఇంకా తినాలి ఇంకా తినాలి అనిపిస్తూ ఉంటుంది. అలాంటి స్వీట్ రెసిపీని ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. దీపావళి వస్తుంది కదండి, దీపావళి స్పెషల్ స్వీట్ రెసిపీ అనమాట. ఈ రెసిపీని చాలా ఈజీగా ఎవరైనా చేసేయచ్చు. నేను చెప్పే విధానంలో మీరు కూడా చేయండి, చాలా ఈజీగా చేసేస్తారనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ని అయితే చూసేద్దాం పదండి. ఇప్పుడు వెడల్పుగా ఉండే ఒక పళ్ళెం తీసుకోండి. అందులో గోధుమ పిండి హాఫ్ కేజీ అనమాట. కరెక్ట్ మెజర్మెంట్స్ అనమాట. హాఫ్ కేజీ అంటే నాకు నేను కొలుచుకున్న కప్పుతో 2.75 కప్పు వచ్చిందనమాట. హాఫ్ కేజీ గోధుమ పిండికి 125 గ్రాములు అనమాట. సూజీ అంటాం కదా, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, అది వేసుకోవాలన్నమాట. కేజీకి పావు కేజీ చొప్పున వెయ్యాలి. నెక్స్ట్ ఏమో ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేయండి. అలాగే ఇదే స్టేజ్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేయండి. నేను సాల్ట్ వేయడం మర్చిపోయి నేను మొత్తం కలిపిన తర్వాత వేసాను అనమాట. అదే పిండిలో ఇప్పుడు పంచదార వేసుకోండి. హాఫ్ కిలో పంచదార 125 గ్రాముల రవ్వకి పావు కేజీ పంచదార అయితే కరెక్ట్గా సరిపోద్ది. కప్పు మెజర్మెంట్లో అయితే మనం పిండి తీసుకున్న కప్పుతో 1.25 కప్పు పంచదార అయితే వేసుకోండి. ఈ వేసేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత ఇందులో నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి కాస్త ఎక్కువగానే పడుతుంది. నేనైతే 3 నుంచి 4 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకున్నాను. అంటే మనం చారు వేసుకునే గరిటతో వేసుకున్నాను అనమాట, స్పూన్ కాదు. వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత పిండిని మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. పిండిని తీసుకుని ఇలా నలిపితే ఉండలాగా రావాలన్నమాట. అంటే నెయ్యి కలిపిన తర్వాత ఇలా వచ్చింది అంటే మనకు నెయ్యి పర్ఫెక్ట్గా సరిపోయినట్లే అనమాట. ఒకవేళ సరిపోలేదు, ఉండకట్టట్లేదంటే కాస్త నెయ్యి వేసి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకోండి. వేడి నీళ్ళు ఏం కాదు, చల్లని నీళ్ళే అనమాట. ఎందుకంటే కొంచెం వాటర్ వేసుకోవాలి, ఒకేసారి ఎక్కువ వేయకూడదు. పంచదార కరుగుతూ ఉంటుంది కదా, అప్పుడు లూజుగా అయిపోద్ది అనమాట. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటే మనకు కరెక్ట్గా తెలుస్తుంది. ఇలాగా పిండిని అంతటిని కలిపేయాలన్నమాట. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇది నానిన తర్వాత పంచదార కరుగుద్ది, పిండి కూడా నానుతుంది అనమాట. అప్పుడు కరెక్ట్గా సరిపోద్ది. నేను ఉప్పు వేయడం మర్చిపోయానని చెప్పాను కదా, ఇప్పుడైతే నేను ఉప్పు వేసుకున్నాను అనమాట. మీరైతే పిండి కలిపేటప్పుడే వేసుకోండి. నీరు వేసిన తర్వాత అయితే కాస్త ఇబ్బంది అవుద్ది, కష్టంగా ఉంటుంది అనమాట. మొత్తం అంతా కలపాలి కదా. ఇలా కలిపేసిన తర్వాత ఒక్క పావు గంట నుంచి 20 నిమిషాల వరకు నాననివ్వాలన్నమాట. పిండి నానిన తర్వాత ఇలా ఉండలాగా రావాలన్నమాట. చూసారా, కరెక్ట్ కన్సిస్టెన్సీ మన చేతికి కూడాను అంటుకోకుండా వచ్చిందనమాట. ఇలా కలుపుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది. ఒకవేళ మీకు లూజుగా అయిందంటే కాస్త పిండి కాస్త నెయ్యి వేసుకోండి, లేదు టైట్ అయిపోయిందంటే ఇంకాస్త వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలాంటి పీటని మనం ఒకదాన్ని తీసుకోవాలన్నమాట. ఇదే కాజా అని అనొచ్చు, లేదా గవ్వల పీట అనమాట. ఈ గవ్వల పీటను తీసుకొని దీనికి ఆయిల్ని అప్లై చేయాలి. ఇలాగా ఆయిల్ని మొత్తం అప్లై చేస్తేనే మనం చేసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా ఆయిల్ని అప్లై చేసేసిన తర్వాత పిండి ముద్దని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని రౌండ్ బాల్ లాగా చేయండి. ఇలా చేసేసిన తర్వాత పీట పైన పెట్టండి. పెట్టేసిన తర్వాత మనం చేస్తున్న అప్పడాల కర్రకు కూడాను మనం ఆయిల్ని అప్లై చేయాలి. అలాగైతేనే అంటుకోకుండా వస్తుంది అనమాట. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఇలా చేసుకోండి. చూసారా, మనం ఆయిల్ అప్లై చేయడం వల్ల ఈజీగానే ఊడొచ్చేస్తుంది. చూడండి, ఇలా నిదానంగా చేసుకోండి. ఈ సైజులో చేసుకోవాలి. చేసేసిన తర్వాత ఇప్పుడు తీసేయాలన్నమాట. ఇలా తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, ఇలా ఉంటుందన్నమాట. ఈ థిక్నెస్తో ఈ సైజులో చేసుకోవాలి. ఇలా చేసుకున్న దీన్ని ఒక కాటన్ క్లాత్ పరిచేసి దానిపైన గీతలు ఏ వైపు అయితే ఉన్నాయో అది పైకి వచ్చేలాగా ఇలాగా నేను వీడియోలో చూపించినట్లు ఇలాగా క్లాత్ పైన పెట్టేయండి. పెట్టేసిన తర్వాత మొత్తం అన్నింటినీ కూడాను ఇలాగే చేసుకోవాలి. చూసారా, మొత్తం అన్నీ చేసేసాక ఎంత అందంగా కనిపిస్తున్నాయో కదా. చిన్నప్పుడైతే మేము ఈ పచ్చి ముద్దని ఇలాగే తినేసేవాళ్ళం అనమాట. ఎందుకంటే స్వీట్ ఉంటుంది, బాగుంటుంది, గోధుమ పిండి కదా, మంచి హెల్దీ కూడా అన్నమా. ఇలా కలుపుతున్నప్పుడే మేము తినేసేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఇలా మొత్తం అన్నీ చేసేసిన తర్వాత ఇలాగా చివర్లో కాస్త వాటర్నైనా అప్లై చేయొచ్చు, లేదా పిండి తడిగా ఉందంటే రెండు చివర్లు కలిపేయడమే అనమాట. చూడండి, ఇలాగా విడిపోకుండా గట్టిగా నొక్కి పెట్టి కలిపేయాలన్నమాట. కలిపేసిన వాటిని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసి ఒక్కొక్కటిగా తెచ్చి ఆయిల్లో వేసేయండి. అయితే ఆయిల్ వేడెక్కేటప్పుడు హీట్ ఎక్కువగానే ఉండాలి. మనం వేస్తున్నప్పుడు మంటను తగ్గించేసి నిదానంగా మీడియం ఫ్లేమ్ మీదే బాగా వేయించుకోవాలి. అలాగైతే మొత్తం అంతా కూడా బాగా వేగి గుల్లగా వస్తాయన్నమాట. అలాగే మనం వేగాయా లేదా అనడానికి ఎలాగంటే నురగ తగ్గిపోద్ది అనమాట. తగ్గిపోయినప్పుడు కలర్ కూడా మారుతాయి, అప్పుడు తీసేయడమే అనమాట. చూసారా, ఇలాగ ఈ కలర్లోకి వచ్చినప్పుడు తీసేసుకోవాలి. మంటను మాత్రం హై ఫ్లేమ్ మీద పెట్టకూడదు, మీడియం టు లో ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుంటూ వేపుకోవాలన్నమాట. ఇలా వేగిపోయినప్పుడు కాస్త మెత్తగానే ఉంటాయన్నమాట వేడి మీద. చల్లగా అయ్యాయంటే గట్టిగా అయిపోతాయి అన్నమాట. అలాగేం మనకు రాలేదు ఈ రెసిపీ పాడైపోయింది అలా ఏం అనుకోకూడదు అనమాట. ఇలాగ రెండవ వాయిని కూడా వేసేసి వేగిపోయిన తర్వాత తీసేసుకోవడమే అనమాట.
చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా, చూస్తుంటే నోరు ఊరిపోద్ది. ఎందుకంటే ఆ నెయ్యి ఫ్లేవరు అలాగే గోధుమ పిండితో చేస్తున్నాము, చాలా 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 బాగుంటాయి. చల్లగా అయ్యాక మీకు చూపిస్తాను చూడండి, గట్టిగా అయిపోతాయి అన్నమాట. ఇలాగా చల్లగా అయిపోయిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఒకదాన్ని విరిచి చూపిస్తే చూడండి ఎంత బాగున్నాయో చూడండి, వేడి మీద మెత్తగా ఉన్నాయి కదా, ఇవైతే చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ దీపావళి పండక్కి ఈ స్పెషల్ రెసిపీని చెయ్యండి. చేసి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.